వినాయక చవితి సందర్భంగా విగ్రహాలు ప్రతిష్ఠించేవారు విధిగా పోలీసు అనుమతులు తీసుకోవాలని కావలి రూరల్ సీఐ రాజేశ్వరరావు తెలిపారు. శనివారం ఆయన N three న్యూస్తో మాట్లాడారు. గణేష్ మండపాల వద్ద రక్షణ బాధ్యత పూర్తిగా కమిటీ సభ్యులే తీసుకోవాలన్నారు. అదేవిధంగా పోలీసు నిబంధనలు తప్పనిసరిగా పాటించాలన్నారు. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ సమస్యలు రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. మండపాల వద్ద లడ్డు, హుండీలు వంటివి ఏర్పాటు చేస్తారని, ఇక్కడ చోరీలు, విద్వేషాలు రెచ్చగొట్టే అవకాశం ఉందన్నారు. రాత్రిళ్లు విగ్రహాల వద్ద కమిటీ సభ్యులు విధిగా ఉండాలన్నారు.
కావలి మండల ప్రజలందరికీ ముందుగా కావలి రూరల్ పోలీస్ స్టేషన్ తరపున వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి సందర్భంగా ఎవరైతే గణేష్ విగ్రహాల్ని ప్రతిష్ఠించుకునే అనుకున్న కమిటీ వారందరూ కూడా ముందుగా ఒక కమిటీగా ఫామ్ అయి ఆన్లైన్లో మీరు దరఖాస్తు చేసుకున్నట్లయితే మీ యొక్క ఆధార్ కార్డులు, ఫోటోలు, అదేవిధంగా విగ్రహాలు ప్రతిష్ఠించే రోజు, నిమజ్జనం చేసే డేటు, ఏ రూటు, ఇవన్నీ కూడా అందులో కనుక పొందుపరిచినట్లయితే మేము దాన్ని ఆన్లైన్లో చూసుకొని మీకు పర్మిషన్ ఇస్తాము. అదేవిధంగా మీరు ఆన్లైన్లోనే ఒక క్యూఆర్ కోడ్ ద్వారా పర్మిషన్ ఇస్తాం కాబట్టి దాన్ని ప్రింట్ తీసుకొని విధిగా మీ మండపాల దగ్గర దాన్ని పేస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరైనా ఆఫీసర్ కానీ ఎవరైనా విజిట్ చేసినప్పుడు ఆ క్యూఆర్ కోడ్ ద్వారా దీంట్లో ఎవరు కమిటీ మెంబర్సు, అదేవిధంగా ఏ రోజు నిమగ్నం, ఏ రూట్లు అనేది కూడా అందులో క్లియర్గా పొందుపరిచి ఉంటాయి కాబట్టి ప్రతిదీ కూడా వేరే వాళ్ళు అడగాల్సిన అవసరం లేదు. అదేవిధంగా ఎవరైతే ఈ గణేష్ కమిటీ ఉత్సవాలు చేయాలనుకుంటున్నారో వీరందరికీ ముఖ్యమైన ఇంపార్టెంట్ పాయింట్స్ ఏంటంటే, మీరు గణేష్ విగ్రహాల్ని ప్రతిష్ఠించిన తర్వాత అక్కడ ఎలక్ట్రికల్ సంబంధించి ప్రతిదీ కూడా చూసుకోవాలి. భక్తులు వచ్చిపోతూ ఉంటారు, ఎక్కడా కూడా లీకేజీలు లేకుండా ఉండటం, జాయింట్లు లేకుండా ఉండటము, వర్షాలకి వర్షం పడే అవకాశాలు ఉంటాయి కాబట్టి వర్షాలకి వైర్లు తడవకుండా ఉంటాం, ఇవన్నీ కూడా చెక్ చేసుకోవాలి. అదేవిధంగా రాత్రి పది గంటల నుంచి పొద్దున ఆరు గంటల వరకు కూడా ఎటువంటి సౌండ్ బాక్సులు కానీ ఏవి కూడా వాడకూడదు. ఎందుకంటే చుట్టుపక్కల మళ్ళీ ఎవరికి కూడా ఇబ్బందులు కలిగించకుండా ఉంటారు కాబట్టి. అదేవిధంగా రాత్రి సమయంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మీ కమిటీ వారు విగ్రహాల దగ్గర మినిమం ముగ్గురైనా సరే అక్కడ పడుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే అక్కడ వినాయక విగ్రహాలకు సంబంధించి ఇవి కానీ మన హుండీలు కానీ అదేవిధంగా లడ్డు కానీ ఉండే అవకాశం ఉంటుంది. అవి ఏమైనా మిస్ అయినట్లయితే వర్గాల మధ్య కానీ కులాల మధ్య ఏదైనా విద్వేషాలు రెచ్చ రెచ్చగొట్టే అవకాశం ఉంది. కాబట్టి కంపల్సరీగా ఏదైతే మండపాలు చేస్తున్నారో మండపాల రక్షణ కమిటీ వారిదే. అదేవిధంగా నిమజ్జనం రోజున ఏ రూట్ అయితే ముందుగా పొందుపరిచారో అదే రూటున ఆ రోజు మాత్రమే ఇమీడియట్లీగా మీరు చేయాల్సి ఉంటుంది. వేరే డేట్లో కనుక మీరు నిమజ్జనంకి మళ్ళీ ప్లాన్ చేసుకున్నట్లయితే అదే రోజు మేము వేరే వారికి పర్మిషన్ ఇచ్చి ఉంటాము. రెండు కూడా ఒక దగ్గరికి వచ్చి మళ్ళీ ఏమైనా ఇష్యూస్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏవైతే ఆన్లైన్ ద్వారా మీరు దరఖాస్తులో అప్లై చేస్తున్నారో దాన్ని తూచా తప్పకుండా పాటించి ఎటువంటి గొడవలు లేకుండా ఈ రెండు వేల ఇరవై ఐదు వినాయక యొక్క చతుర్థి యొక్క ఉత్సవాల్ని ప్రశాంతంగా జరుపుకొని మండలం అంతా కూడా ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటూ ఆ విఘ్నేశ్వర ఆశీస్సులు కావలి మండల ప్రాంత ప్రజలందరూ ఉండాలని కోరుకుంటూ సెలవు.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా ఐదు ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. వెయ్యి సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, central A C, three sixty K V generator సదుపాయం, వెయ్యి మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే ఐదు వందల మంది సీటింగ్, అక్కడే భోజనశాల, వన్ సిక్స్టీ కేవీ జనరేటర్ సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా పద్దెనిమిది డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ S M K convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell nine one eight two eight six five zero seven three, nine eight double six one six zero one double nine.
Hi Nellore, please subscribe to N three T V.